బలవాణి క్రియగా నామ తినారే కట్టుదడు మానపు బలవంతుని యొక్క క్రియలను నామన బంధించుట మరణి మానపు బలవంతుని యొక్క బంధకాలను కాల తిరుక్కు మరికెప్పిన్ బలవాణి నామ తినారే కాలమునకు ముందే మానించేటట్టు చేసి బలవంతుని యొక్క క్రియలను ముందే

మనపు బలవంతుని క్రియలను చేస్తున్నాము చేత బంధించున్నాను మరణ వ్యాధి ఉండకు మరణ ఏ శ్రీకృష్ణు రక్త కట్ట మనమునకు హేతువైన వ్యాధులను కలిగించే

పోరాడేటువంటి మనపు బలవంత యొక్క బంధకాలను రక్తంలో తెంచి మహేందేవాన్ కట్టుగా కృష్ణు రుట్టి యొక్క బంధకాలను ఏసు రక్తము వంపిస్తున్నాను విరోధమా క్రియ మరేంద్ర సింగ్ బేవాణి ఏసు కృష్ణు నామత్వాలే కట్టుకురా

మానపు బలవంతునిక ఉన్నత స్థలములను యేసు క్రీసు నామన పడగొట్టి నిర్మలము చేయించున్నారు మనుల చిన్ బేవాని వెంకల కదముగై యేశు కృష్ణమిన్ రెక్కాలో ఉడైట్ చగర్ ఖిరణ్ మానపు బలవంతునిక ఇత్తడి తలుపులను యేసు క్రీసు రక్తము చేత విరిచి నిర్మలము చేయుచున్నారు మనులక్చిన్ బేలాని ఇనుపు తలపాల్గై యేశు కృష్ణున్ రెక్ష తినాలో ఉడైట్ చగర్ కిరణ్ మానపు బలవంతునిక ఇనుప గొల్లములను యేసు రక్తం చేత విరిచి నిర్మలము చేయుచున్నారు బలవని మరణ నదే కృష్ణు రాలే అలవంతునికి మంచి సంబంధాలను నాలములను చేత తెచ్చున్నాను విశ్వాస కుటుంబంగా మరణ

ప్రతి విధమైన మానపు క్రియలను యేసు క్రిసులో బంధించేస్తున్నాను సగాల మరణు కృష్ణు ప్రతి విధమైన మనపు బంధకాలను ኤስከሱኝ ና መክረን ከት ክረን